శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు పదమూడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో ధర్మదేవత అయిన ధర్మదేవతతోటి భూదేవి తోటి పరీక్షిత్ మహారాజు చేసిన చర్చల గురించి మనం విన్నాం. ఆ ఆ సమయంలో ఒక కలిపురుషుడు వచ్చి ఆ గోవుని భూమాత గోమాత రూపంలో ఉన్న భూ భూ గోమాత రూపంలో ఉన్న భూదేవిని, వృషభ రూపంలో ఉన్న ధర్మమూర్తిని తన్ని బాధించాడు. ఆ విషయంలో కొంత చర్చ జరిగింది. ఆ చర్చలో వృషభ రూపంలో ఉన్న ధర్మమూర్తి ఈ ప్రపంచంలో ఏది జరిగినా సరే అది పరమాత్మని యొక్క లీలా విశేషమే తప్ప ఒకరి వలన మనకు బాధ కలిగిందని, ఒకరి వలన మనకు సుఖం కలిగిందని ఇటువంటి విషయాలు మనం పట్టించుకోకూడదనే ధర్మాన్ని ఆ వృషభ రూపంలో ఉన్న ధర్మదేవత చెప్పడం, దా ఆ మాటల్ని పరీక్షిత్ ప్రశంసించడం, ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఇంకా ముందుకు సాగిస్తూ పరీక్షిత్ మహారాజు అంటున్నారు, ఓ ధర్మదేవత, కృతయుగంలో నీకు నాలుగు పాదాలకి ఉండేవి. తపము, శౌచము, దయా, సై సత్యము అనే నాలుగు పాదాలు ఉండేవని చెప్తారు. త్రేతాయుగంలో నాలుగింట్లో ఒకటి నశించింది, ద్వాపరయుగంలో రెండు నశించాయి, ఇప్పుడు కలియుగంలో మూడు పాదాలు భగ్నమై ఒక్కటే పాదం ఉంది, దాన్ని సత్యం అంటారు. అది కూడా దాన్ని కూడా ఆక్రమించడానికి అధర్మం ప్రయత్నిస్తోంది, కాచుకొని ఉంది అని చెప్తూ, ధర్మాన్ని తెలిసిన ఓ ధర్మదేవ, శ్రీకృష్ణుడు అవతరించి భూమా భూభారాన్ని తొలగించాడు. ఆయన దివ్య పాద స్పర్శతో భూదేవి ఎంతో సంతోషించి పులకింతలతో మైమర్చిపోయింది. ఇప్పుడు అట్టి పాదస్పర్శకు దూరమై పాపాత్ములు తనపై క్రూరంగా పెత్తనం చేస్తారేమో అని భీతి చెంది కన్నీరు కారుస్తోంది చూడు అని చెప్తున్నారు పరీక్షిత్ మహారాజు. అలా చెప్పి కలిపురుషుడి కేసి చూసి తన మెరపు తీగల వలె ఉన్న తీగ వలె ఉన్న తళతళ మెరుస్తూ కన్నులను మిరుగట్లు గొలిపే తన ఖడ్గాన్ని చివాలున తీసి భీతి కలిగించేటట్టు ఝళిపించి ఆ కలిపురుషుణ్ణి వధించడానికి పరీక్షిత్ మహారాజు పూనుకున్నాడు. ఆ మహారాజు యొక్క ఉగ్ర రూపాన్ని చూసిన కలి వెంటనే తన రాజచిహ్నాలన్నింటినీ తీసివేసి ఆయన పాదాల ముందు పెట్టి ఆ పాదాలపై శిరస్సు వంచి నమస్కరించి, ఓ రాజోత్తమ, భయంతో నా దేహమంతా వణికిపోతోంది, నన్ను చంపకు, నీ శరణుజొచ్చిన నన్ను కాపాడు అని వేడుకున్నాడు. ఆ పరీక్షిత్తు ఆ కలిపురుషుణ్ణి చంపక ఈ విధంగా అంటున్నాడు. ఓరి దుర్మార్గుడా, నిర్మల కీర్తిగల అర్జునుని మనుమడు ఆయన నేను ఓడిన వారిని, ధైర్యం వీడిన వారిని, భయంతో కంపించేవారిని ఎప్పుడూ చంపను. కావున నీవు నీ ధూర్త స్వభావాన్ని విడిచి ఈ భూమండలం నుంచి తిరిగి వెళ్ళిపో. నేను పరిపాలించే ఈ భూమండలంలో నీలాంటి పాపాత్ముడు ఉండకూడదు. నీవు అనేకమైనటువంటి అవలక్షణాలతో ఉన్న పాపాత్ముడు. నీలో అసత్యం, లోభం, దొంగతనం, దౌర్జన్యం, దురాచారం, మోసం, కలహం, కపటం, కాలుష్యం, దౌర్భాగ్యం ఇలాంటి ధర్మ వ్యతిరేక లక్షణాలు ఎన్నో ఉన్నాయి. సత్యానికి ధర్మానికి ఆలవలమైన ఈ బ్రహ్మావర్త దేశంలో యజ్ఞవేత్తలైన ప్రజలు యజ్ఞేశ్వరుడైన శ్రీ మహావిష్ణువుని యజ్ఞాలతోనే ఆరాధిస్తూ ఉంటారు. సమస్త చరాచర ప్రపంచంలో లోపల వెలుపల నిండి ఉన్న వాయువు వలె సర్వాంతర్యామి అయిన పరమాత్మను ఆ పరమాత్మ వారందరికీ శుభాలు కలగజేస్తారు, వారి మనోరథాలు తీరుస్తారు. ఇటువంటి పుణ్యదేశంలో నీవు ఉండడానికి వీల్లేదు అని పలికాడు. అప్పుడు ఆ కలిపురుషుడు అంటాడు, ఓ రాజేంద్ర, నేను ఎటువైపు చూస్తున్నా ధళధళ మెరుస్తున్నటువంటి, ధగధగమనే కాంతులతో మెరుస్తున్నటువంటి నీ కరవాలాన్ని చూస్తున్నాను. నా గుండెలు ప పగిలిపోతున్నాయి, చిత్తం తత్తరపడుతోంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలో నువ్వే చెప్పు. అటు ఇటు ఎటు చూసినా అంతటా నీవే కనపడుతున్నావు. నీ రూపమే నన్ను భయపెడుతోంది. మరి నేను ఎచ్చట తలదాచుకోవాలో నీవే ఆనతిమ్ము అని ప్రార్థించాడు. అప్పుడు కొంతసేపు ఆలోచించి పరీక్షిత్తు ఆయనకి నాలుగు స్థానాలు ఇచ్చాడు కలిపురుషుడికి. అవేమిటంటే జూదము, మద్యపానము, స్త్రీలు, వేట.
ఈ నాలుగు స్థానాల్లో నువ్వు ఉండు అన్నాడు. ఈ నాలుగు కలిపురుష స్థానాలు. అవి చాలు మనిషిని పతనావస్థలోకి తీసుకెళ్ళడానికి. కానీ కలిపురుషుడు ఒక మంచి స్థానం కూడా ఇయ్యే అన్నాడు. అప్పుడు సువర్ణంలో ఉండమన్నాడు. అంటే ధనము, సువర్ణము అన్నమాట. సువర్ణం అంటే ధనం అనుకుంటాం. ఈ కారణంగా ఆయనకి ఇంకో ఐదు స్థానాలు వచ్చాయి. అసత్యము, మదము, కామము, హింస, వైరము. ఈ ఐదు స్థానాలు కూడా వచ్చాయి. అందువలన మొత్తం పది స్థానాలు ఉన్నాయి. ఈ పది కలిపి కలిపురుష స్థానాలు అంటాయి. వీటిని వీటికి ఎంత దూరంగా ఉంటే మానవులకి అంత మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ విధంగా పరీక్షిత్తు కలిపురుషుని నిగ్రహించి ధర్మదేవత పోగొట్టుకున్నటువంటి తపస్సు, సై శౌచము, దయ అనే మూడు పాదాలని తిరిగి తీసుకొచ్చి అర్పించి, ధర్మదేవతకు అర్పించి భూదేవికి అపరిమితమైన సంతోషాన్ని కలగజేశారని భాగవతం మనకి చెప్తోంది. ఇలా చేసిన పరీక్షిత్తు గజనామధేయపురమున గజనామధేయపురమున గజరిపు పీఠమున ఘనుడు క కలిదమనుడు అగజవైరి పరాక్రముడై అగజవైరి పరాక్రముడై గజిబిజి లేకుండా దాల్చే కౌరవలక్ష్మిన్ అంటున్నారు పోతనామాత్యులు వారు. కలిదర్పాన్ని ఈ విధంగా అణిచినటువంటి పరీక్షిత్తు గజనామ ధ్యేయ రూపం అంటే హస్తినాపురం. ఆ హస్తినాపురంలో సింహాసనారూఢుడై కౌరవ సామ్రాజ్యలక్ష్మిని పరిపాలిస్తున్నాడు ఎటువంటి కలతలు లేకుండా అనే భావం ఈ పద్యం తెలియచేస్తోంది. హరివార్తలెరుగువారికి హరివార్తలెరుగువారికి హరిపదములు తలచువారికి అనువరతంబున్ హరికథలు వినెడివారికి మరణాగతమోహ సంభ్రమము లేదనగా. శౌనకారు శౌనకునితోటి సూత మహర్షి చెప్తున్నారు, హరివార్తలెరుగువారికి హరిపదములు తలచువారికి అనవరతమున్ హరికథలు వినేడివారికి మరణాగత మోహ సంభ్రమము లేదనగా. ఓ పవిత్రుడైన శౌనక మహర్షి, ఓ పాపరహితుడా, హరిలీలలు తెలుసుకునేవారు, హరిపాద స్మరణ చేసేవారు, నిరంతరము హరిచరిత్రలు వినేవారు, వారికి మరణ సమయంలో కూడా ఎట్టి భ్రాంతి తొట్రుపాటు పొందరు అని చెప్తూ ఒక చర్చ జరిగింది వీరి దగ్గర. కలిపురుషుణ్ణి కేవలం నిగ్రహించింది ఎందుకు వదిలేశాడు, అతన్ని వధిస్తే సరిపోతుంది కదా అని ఒక చర్చ జరిగింది. దానికి భాగవతం ఏమంటుందంటే, చేసిన గాని పాపములు చెందవు, చేయదలంచినంతటన్ చేసెదనన్న మాత్రమున చెందు కదా కలివేళ పుణ్యముల్, మోసము లేదటంచు నృపముఖ్యుడుగాచె కలిన్ మరందముల్లాసము తోడ గ్రోలి విరులం తెగచూడని తేటికైవడిన్. ఒక తుమ్మెద ఎంతో నేర్పుతో పూలలోని తేనెని మాత్రం తీసుకుని ఆ పూలని ఏమాత్రం ఆ పూలకు ఎటువంటి నష్టం చేటు కలగకుండా వదిలేస్తుంది. అదేవిధంగా పరీక్షిత్ ఏం చేశాడంటే, ఈ కలియుగంలో విశేషం ఏమిటంటే ఏదైనా పాపం చేస్తేనే పాప ఫలితాలు కలుగుతాయి. ఇక పుణ్యాల విషయం ఏమిటంటే, పుణ్యం చేస్తాను చెయ్యాలి అని అనుకుంటేనే చాలు కొంత పుణ్య ఫలితం కలుగుతుందట. కనుకనే అభిమన్య కుమారుడైన పరీక్షిత్తు కలి విజృంభణను అరికెట్టాడు, కానీ ఆ కలిని సంహరించలేదు. ఆ కలి వల్ల ప్రమాదం ధీరోదాత్తులైన వాళ్ళకి, ధైర్యం ఉన్న వాళ్ళకి కలగదు. కేవలము అప్రమత్తంగా లేని మానవులకు మాత్రమే కలి ప్రభావంలో పడతారు అని చెప్పి భాగవతం చెప్తోంది. ఇలా చెప్తుంటే శౌనకాది మునులు సూతుణ్ణి ప్రశంసిస్తున్నారు. ఓ పౌరాణిక శిరోమణి, నీవు చిరకాలం వర్ధిల్లు. మరణ స్వభావం గల మాకు అమృతమయమైన విష్ణు వినిర్మల వినిర్మల యశోవ్యా వ్యాప్తికి చెందిన లీలా విశేషాలు ఎన్నో చెప్పావు. మహాభారమైన యజ్ఞకార్యాలు ప్రారంభించి క్రమ్ముకున్న హోమాల పొగలతో పొగిలే మార్చే గోవింద చరణారవింద మధుర మకరందమును తనివితీరా త్రాగించావు. మేము ధన్యులమైనాం. స్వర్గమే కాదు, అపవర్గం కూడా భాగవతులైన భక్తుల సాంగత్య భాగ్యఫలంలో సహస్రాంశానికైనా సాటిరాదు సుమా. ప్రాకృత గుణాతీతుడైన శ్రీమన్నారాయణుని గుణవిశేషాలు పరమేశ్వర బ్రహ్మాదులకు కూడా తెలియలేదు. అట్టి భగవంతుని గూర్చి వీనులు విందుగా వినడానికి ఇచ్చగించని వెర్రివాడు ఎవడైనా ఉంటాడా అని శౌనకాది మునులు సూత మహర్షినితో మాట్లాడుతున్నారు. శ్రీపంబులు ఖండిత సంతాపంబులు, శ్రీపంబులు ఖండిత సంతాపంబులు, కల్మషాంధ తమస మహోద్య దీపంబులు, పాషండ దురాపంబులు, విష్ణువందనాలాపంబుల్.
ఆ ఆనందఘనుడైనటువంటి పరమాత్మకి చేసే వందనాలు, ఆ స్వామిని గురించి చేసే సంకీర్తనలు ఎంతో సంపత్కరాలు. పాపాలైన పాపాలను సంతాపాలను పూర్తిగా హరించేవి శ్రీ విష్ణు శ్రీ విష్ణు వందనాలు. అవి దివ్యకాంతులీనడి దివ్యలై కటిక చీకట్లను కూడా పోగొడతాయి. పాషండులు కవి పొందరానివి. అలా అంటూ భాగవతం ఇంకా చెప్తోంది. పావనములు దురితలతాలావనములు నిత్యమంగళ ప్రాభవ సంజీవనములు లక్ష్మీ సంభావనములు వాసుదేవ పదసేవనముల్. వాసుదేవుని పాదసేవలు ఎటువంటివంటే అవి పావనత్వాన్ని మనకి ప్రసాదిస్తాయి, పాపాలని తీగలను ఖండిస్తాయి, నిత్య కళ్యాణ ప్రాభవంతో చైతన్యం కలవి, శ్రీదేవి సేవలను ఆమోదించేవి. అటువంటి దివ్యమైనటువంటి పలుకులతో ఈనాటి ప్రవచనం ముగిస్తున్నాను. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. చాలా ముఖ్యమైనటువంటి భాగం, భాగవతం యొక్క గమనాన్ని మార్చేసేటువంటిది, భాగవత ఉద్దేశం, భాగవతం ప్రారంభమయ్యేటువంటి ఘట్టం మన ముందు సాక్షాత్కరించబోతోంది. అవన్నీ వచ్చే భాగంలో చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వం శ్రీరామార్పణమస్తు.